అందరికీ నమస్కారం. మన పురాణాలు మనకి హిందూ ధర్మాలు, శాస్త్రాల గురించే కాకుండా బంధాలు, బాంధవ్యాల గురించి కూడా చెప్పాయని మీకు తెలుసా? అది ఎలాగో ఒక చిన్న ఎగ్జాంపుల్తో మీకు చెప్తానండి. రాఖీ పౌర్ణమి రాఖీ కట్టారు కదా అందరికీ, అన్న తమ్ముళ్ళకి వెళ్ళడము, వాళ్ళ ఇంటికి వెళ్ళడము, రాఖీలు కట్టడము అన్నీ చేశారు కదా. సరే, రాఖీ పండగ ఎందుకు చేసుకుంటామో తెలుసా? దాని వెనకాల ఒక పెద్ద కథే ఉంది. చాలా మందికి ఈ విషయం తెలిసే ఉండొచ్చు, కానీ కొంతమందికి తెలియదు కదా, వాళ్ళు కూడా తెలుసుకోవాలని ఈ వీడియో చేస్తున్నానండి. సరే, శ్రీకృష్ణుడికి ఒక మేనత్త ఉండేది. ఆ మేనత్త పేరు శృతాదేవి. శృతాదేవికి ఒక కుమారుడు జన్మిస్తాడు. ఆయన పేరు శిశుపాలుడు. అయితే శిశుపాలుడికి మన పెద్దలు చెప్పినట్టు ఒక శాపం ఉంటుందండి. ఆయన పుట్టడమే వికృతంగా పుట్టాడనమాట. సరే, అలా పుట్టిన ఆయన ఎవరి చేతుల్లోకి వెళ్తే సాధారణ మనిషిలా మారిపోతాడో వాళ్ళ చేతుల్లోనే ఆయనకి మరణం సంభవిస్తుందని ఉంటుంది. అయితే ఒకరోజు మేనత్త ఇంటికి శ్రీకృష్ణుడు వెళ్తాడు. వెళ్ళినప్పుడు మేనత్త ఊరుకుంటుందా? మేనల్లుండి చూపించి చేతుల్లో ఇస్తుంది. అంతే, వెంటనే శిశుపాలుడు నార్మల్గా మారిపోతాడు. సో అది చూసిన మేనత్త వెంటనే భయపడిపోతుంది. అప్పుడు శ్రీకృష్ణుని అడుగుతుంది, కృష్ణ, నీ చేతిలో తను సాధారణ మనిషిలాగా అయిపోయాడు కదా, అయితే నీ చేతిలోనే ఆయనకు మరణం సంభవిస్తుంది, నువ్వే కాపాడు తండ్రి అని అంటుంది. అప్పుడు శ్రీకృష్ణుడు, అత్త నేనేం చెయ్యలేను, సరే నువ్వు అడుగుతున్నావు కాబట్టి శిశుపాలుడు 100 తప్పులు చేసేదాకా నేను ఎదురు చూస్తాను, కానీ ఎప్పుడైతే 100వ తప్పు చేస్తాడో అప్పుడు ఆయనను నేను దండిస్తాను అని చెప్పేస్తాడు. సరే అని ఇంకా అలా శిశుపాలుడు పెద్దోడైపోతూ ఉంటాడు. ఆయన ఒక రాజ్యానికి అధిపతి కూడా అయిపోతాడన్నమాట. అప్పుడు శ్రీకృష్ణుడు ఆయన అంటే ప్రజలను హింసించడము ఇలా చాలా తప్పులు చేస్తూ ఉంటాడు. అలా శ్రీకృష్ణుడు 1 2 3 అని ఆ శిశుపాలుడి తప్పులను లెక్క పెడుతూ ఉంటాడు. ఈలోపు ఒకరోజు నిండు సభలో శ్రీకృష్ణుణ్ణి శిశుపాలుడు ఇష్టం వచ్చినట్లు తిట్టేస్తాడు. అంతే, ఇంకా ఊరుకుంటాడా మన కృష్ణయ్య? అది 100వ తప్పు అయిపోతుంది కరెక్ట్గా. సో ఇంకా 100 తప్పులు చెయ్యంగానే తన చేతి నుంచి సుదర్శన చక్రాన్ని విసిరి శిశుపాలుణ్ణి అక్కడికక్కడే వధించేస్తాడు. అంతే, శిశుపాలుణ్ణి వధించేటప్పుడు ఆ సుదర్శన చక్రము వేశాడు కదా, అప్పుడు శ్రీకృష్ణుడి వేలికి గాయమవుతుందన్నమాట. గాయమయ్యి బ్లడ్ అంటే రక్తం బయటకు వస్తూ ఉంటుంది. అప్పుడు అందరూ అటు ఇటు పరిగెడతారు, అయ్యో కృష్ణ దెబ్బ తగిలిందే అని. ఇంతలో పక్కనే ఉన్న ద్రౌపది ఏం చేస్తుందంటే తన పట్టు చీరను చింపి శ్రీకృష్ణునికి రక్ష కడుతుందన్నమాట. అప్పట్లో పట్టు చీరలను బంగారంతో నేసేవాళ్ళు కదా, అదే పట్టు చీరను చింపి శ్రీకృష్ణుడికి రక్ష కడుతుంది. అంతే, ఇంకా శ్రీకృష్ణుడు చెల్లెలు చేసిన సహాయానికి మైమరిచిపోయి, అమ్మా నువ్వు ఒక చెల్లిగా అన్నగా భావించి నాకు ఈ రక్ష కట్టావు కదా, నువ్వు ఎప్పుడు ఏ ఆపదలో ఉన్నా కృష్ణ అని నన్ను తలుచుకో, అంతే, వెంటనే వచ్చి నిన్ను కాపాడుతాను అని ఆయనకు మాట ఇస్తాడు. అంతే. ఆ తర్వాత నిండు సభలో ద్రౌపదికి వస్త్రాపహరణం చేసి అవమానిస్తారు కదా కౌరవులు. అప్పుడు ద్రౌపది కృష్ణ అని తలుచుకోగానే ప్రత్యక్షమయ్యి ద్రౌపదిని కాపాడుతాడు కదా. అదేనండి, అప్పుడు ఇచ్చిన మాటే అలా ఆయన నెరవేర్చుకుంటాడన్నమాట. సో ఆ విధంగా రక్షాబంధనము ఆనవాయితీగా వస్తుంది. అంటే ఆడపడుచులు అన్న తమ్ముళ్ళకి రక్ష కట్టి వాళ్ళని రక్షించాలి అని, అంటే శుభం కలుగుతుంది అని. అంతేకాదు, పూర్వము రాజులు దేవతలు యుద్ధాలకు వెళ్ళేటప్పుడు ఇంట్లో ఆడపడుచులు కానీ లేదా రాజులు అంటే వాళ్ళ భార్యలు కానీ భర్తలకు రక్ష కట్టి పంపించేవాళ్ళంట. అలా రక్ష కడితే ఆ యుద్ధంలో గెలిచి వస్తారు అని. సో ఆ రక్ష కూడా అలా ఆనవాయితీలా వస్తుంది. సో ముఖ్యంగా అయితే మన ద్రౌపది మాత శ్రీకృష్ణుని కట్టిన రక్షనే ఈ రోజు మనము రక్షాబంధనముగా పిలిచి అన్నదమ్ములకు కట్టుకుంటున్నాము. ముందుగా శ్రావణ పౌర్ణమి రోజు వచ్చే, అంటే శ్రావణ మాసంలో వచ్చే పౌర్ణమి ఈ రక్షాబంధనాన్ని కడతారన్నమాట. అర్థమైంది కదా అండి? ఇందుకే రక్షాబంధనం కడతారు. మీ అన్న తమ్ముళ్ళకి రాఖీలు కట్టేశారా?
ఇదిగోండి, మా ఇంట్లో అయితే మా చిట్టి తల్లి వాళ్ళ తమ్ముడికి రాఖీ అయితే కట్టేసింది. వాళ్ళ తమ్ముడు ఊరుకుంటాడా? వాళ్ళ అక్కకి మంచి గిఫ్ట్తో సర్ప్రైజ్ చేసేసాడు. ఇదేనండి ఈ వీడియో కనుక మీకు నచ్చితే దయచేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటారని అనుకుంటున్నాను.